మెదక్ జిల్లా నర్సాపూర్లో జరిగిన కాంగ్రెస్ పార్టీ రోడ్ షోలో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి, డీసీసీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నీలం మధు ముదిరాజు గెలిపించాలని కోరారు.
మీ హామీ నిలబడుతుంది కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకోండి. నర్సాపూర్ నియోజకవర్గంలో మా వాళ్ళు అయితే యాభై వేలు అంటారు, మెజార్టీ బీఆర్ఎస్ మీద ఇరవై వేల, ముప్పై వేల, యాభై వేల మెజార్టీ ఇవ్వాలని మీ అందరం కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
దివాల్ కోరు రాజకీయాలు చేయకుండా ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని మంచి మరి ఎక్కడ నర్సాపూర్ తాలూకాలో ఎక్కడ కార్యకర్తలు అక్కడ ఉంటుంది, అటువంటి దాన్ని విడిచిపెట్టి ఇవాళ డబ్బులకు అమ్ముడు పోయేటట్టు చేసి ఇవాళ ఏదో సాధిస్తామనుకుంటే మరి ఇవాళ సహకరించి తప్పకుండా అత్యధికమైన మెజారిటీతో గెలిపించాలని నేను ప్రార్థిస్తున్నాను.
వాళ్ళ డబ్బుల సంచులకు కానీ మరి ఏ అభ్యర్థి అయితే ఈ నియోజకవర్గంలో కూర్చొని మన తీర్పును మార్చిండో, ప్రజల తీర్పును మార్చిండో డబ్బుల సంచులతో. చలికాలంలో ఎన్నికలైతే ఎండాకాలంలో మన ప్రభుత్వం ఇప్పుడు ఈ రోజు నడుస్తుంది ఎండాకాలం. ఆయన ఇప్పుడు తెలంగాణ ప్రజలు ఎంత అమాయకులు అనుకుంటున్నారంటే కరువు వచ్చిందట కాంగ్రెస్ పార్టీ రాగానే అనడానికి కూడా కొంచెం సిగ్గుండాలి జనాలకు. అరే జనాలకు సిగ్గుండాలి. ఏమన్నాడు? కాంగ్రెస్ పార్టీ వచ్చినాక కరువు వచ్చిందన్న. కరువు ఎప్పుడు వస్తుంది?
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.